అంగరంగ వైభవంగా శ్రీ పెంటమాంబ జాతర మహోత్సవం. 14 గ్రామాల ఆరాధ్య దైవం నెల్లిముక్కు పెంటమాంబ అమ్మవారి జాతరకు భక్తులు పోటెత్తారు. విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం నెల్లిముక్కు గ్రామంలో వేంచేసి ఉన్న ఆలయంలో అమ్మవారి వార్షిక జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారిని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు దర్శించుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. దర్శనానంతరం వేద పండితులు ఆశీర్వచనం అందించారు. అమ్మవారి దయతోనే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. ఎక్కడా ఎటువంటి ఘటనలు జరగకుండా న్యూపోర్ట్ పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. వేసవి తాపం ఎక్కువగా ఉండడంతో ఆలయ పరిసరాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. సాయంత్రం 4 గంటల నుండి జాతర దల్లివానిపాలెం భద్రాలమ్మ మా ఇంటి దగ్గర నుంచి అమ్మవారిని తీసుకుని ఆలయం వరకు నేలవేషాలు, తప్పడుగుళ్ళు, మందుగుండు సామగ్రితో అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో జాతర జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పెద్దగంటాడలో వెలిసినటువంటి శ్రీ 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 పెంటమాంబ గారు, పెంటమాంబ అమ్మవారి యొక్క మరి వార్షిక మహోత్సవం సందర్భంగా, పండుగ సందర్భంగా మరి ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కలిపి ప్రతి ఏడాది చేసే విధంగా ఇంకా ఘనంగా ఈ ఏడాది చేస్తూ, అందుకు వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ చుట్టుపక్కల ప్రాంతం ఉన్నటువంటి వారందరూ కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, అలాగే అమ్మవారు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని చల్లగా చూస్తూ, ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచుతూ, అలాగే అందరికీ కూడా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అన్ని కల్పిస్తూ అమ్మవారు ఉన్నారు. మరొక మారు అమ్మవారిని ఈ సందర్భంగా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండేటట్టుగా, భవిష్యత్ తరాలు అందరూ కూడా హ్యాపీగా ఉండేటట్టుగా, ఇప్పుడున్న తరాలు కూడా హ్యాపీగా ఉండేటట్టుగా, మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా స్థిరపడేటట్టుగా అమ్మవారు యొక్క ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు.
నెల్లిముక్కు గ్రామ పంచాయతీ పుర ప్రజలకు, అలాగే యావన్ మంది ప్రజానీకానికి, దొడ్డి పెద్దలకు, యువజనులకు, పురజనులకు, మహిళలకు, పోలీస్ యంత్రాంగానికి, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా మొత్తం అందరూ కూడా మా గ్రామ పంచాయతీ నుంచి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి శనివారం అమ్మవారిని గ్రామంలోకి ఆహ్వానించడం జరిగింది. తన దేవుడి దగ్గర ఉన్న, దేవతల దగ్గర ఉన్నా సరే మేము ఆహ్వానించాం. అమ్మ, నీ పండుగ జరుగుతుంది కాబట్టి నువ్వు గ్రామంలోకి వచ్చి పండగ చేసిన ప్రతి ఇంటిని కూడా వెళ్ళి ఆశీర్వదించి.
ఈనాటి వరకు మొదట మహాశక్తి పండుగతో స్టార్ట్ అయ్యి ఈరోజు నిన్న మైటమాంబ పండుగ వరకు అయింది. ఈరోజు మరి ప్రముఖమైనటువంటి మరి ఆరాధ్య దైవం మహాశక్తి స్వరూపిణైనటువంటి పెంటమాంబ అమ్మవారి తాలూకా ఉత్సవం ఈరోజు జరుగుతుంది. పెద్దలు మహేష్ రెడ్డి గారు చెప్పిన శనివారం ఇక్కడ అమ్మవారిని ఆహ్వానించడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు మళ్ళీ రెండోసారి అమ్మవారిని పూజించి సాయంత్రం 4 గంటలకి ఈ ప్రాంతం నుంచి తల్లివానిపాలెం గ్రామం నుంచి మరి బతుకు గొప్ప ప్రదర్శనతో.
పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ పెంటమాంబ అమ్మవారి వార్షిక మహోత్సవం సందర్భంగా మరి గత 14 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే శ్రీ పెంటమాంబ పండుగ ఈరోజు అనగా 14/4/2025న ఉదయం నుంచి కూడా కోలాహలంగా శ్రీ పెంటమాంబ ఆలయం దగ్గర భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు పత్రాలమ్మ ఇంటి దగ్గర సదురు కార్యక్రమం జరుగుతుంది.
పండుగ స్టార్ట్ అయిపోయింది. పెంటం తల్లి శ్రీ పెంటమాంబ అనుపోత్సవాలు ప్రారంభమయ్యాయి. నెల్లిముక్కు గ్రామ పంచాయతీ గ్రామాల్లో నిర్వాసిత ప్రజల ఆరాధ్య దైవం. మరి ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా జాతర ప్రారంభమవుతుంది. బండ్ల వేషాలు, తప్పిడిగుళ్ళు, పులి వేషాలు, మొత్తం అన్ని రకాల తీనుమారులు, జానపద నృత్యాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అట్టహాసంగా బ్రహ్మాండంగా మొత్తం పురవీధుల్లో ఊరేగిస్తూ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 11, 11:30 అవుతుంది. మరి ఈ కార్యక్రమంలో ప్రజలందరూ, భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని, పండగ అంగరంగ వైభవంలో వీళ్ళందరూ పాల్గొని సంతోషం వ్యక్తం చేయాలని చెప్పి అమ్మవారి కృప ప్రాప్తులు అవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ నమస్కారం.
భక్తులందరికీ, ముఖ్యంగా పెదగంట్యాడ ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధానమైనటువంటి ఘట్టం శ్రీ శ్రీ పెంటమాంబ అమ్మవారి మహోత్సవం మరి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే తెల్లవారిని 1 గంట నుంచి పూజా కార్యక్రమాలు జరిగాయి. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం అన్నటువంటి జరుగుతూ ఉంది. ఒక పక్క ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులకు కావాల్సినటువంటి మరి మజ్జిగ కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, ప్రసాదాలు కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా కూర్చోటందుకు వసతి కూడా కల్పించడం అన్నటువంటి జరిగింది. మరి సాయంత్రం సమయాన్న ఊరేగింపు ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. మరి భక్తులందరూ కూడా మరి ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని మరి అమ్మవారి తాలూకా ఊరేగింపు కార్యక్రమాన్ని జయ